Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోతున్నాం. రండి రండి. నువ్వేం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావటం లేదురా. ఇంతకుముందు నీతో ఫోన్లో మాట్లాడింది అమ్మే, ఇప్పుడు నీతో ఫోన్లో మాట్లాడింది కూడా అమ్మే. కానీ ఇంతకు ముందేమో మిమిక్రీ ఆర్టిస్ట్ అన్నావు, ఇప్పుడు అమ్మే నీతో మాట్లాడింది అంటున్నావు. డిఫరెన్స్ ఏంటో మాకైతే అర్థం కావటం లేదు అని అడిగాడు నేత్ర. రేయ్ నీ అంటూ ఏదో బూతులు తిట్టబోయి కూడా ఆగిపోయి నేత్ర తల మీద చిన్నగా కొట్టి, అమ్మ వాయిస్లో ఒక రకమైన స్వీట్నెస్ వస్తుందిరా, అది ఎంత బాధలో ఉన్నా నాతో మాట్లాడుతుంటే అది నాకు క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇంతకు ముందు నాతో మాట్లాడిన ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ ఆ స్వీట్ వాయిస్ అనేది క్యాచ్ చేయలేకపోయాడు. అమ్మ వాయిస్ని అయితే యాజ్ it ఈజ్గా దించాడు, కానీ అమ్మ వాయిస్లో ఉన్న ఆ స్వీట్ వాయిస్ మాత్రం క్యాచ్ చేయలేక డీలా పడ్డాడు. అందుకే నేను అంత ఈజీగా కనుక్కోగలిగాను. మీ అనుమానం నిజమే, రాజేంద్ర అమ్మని కిడ్నాప్ చేశాడు, అది కూడా నా గురించి తెలుసుకోవటానికి. కానీ అక్కడ ఉన్నది అమ్మ కదా, చెప్పలేదు. అందుకే ఇంతసేపు అమ్మ వాడి దగ్గరే ఉంది. కానీ ఇప్పుడు నేను ఫోన్ చేశాను, అది కూడా కొత్త నెంబర్తో. ఖచ్చితంగా రుద్రనేత్రుడే అమ్మకి ఫోన్ చేసి ఉంటాడు అని నాన్నకు తెలుసు. అందుకే ముందుగానే ప్రిపేర్డ్గా మిమిక్రీ ఆర్టిస్టుని పెట్టుకున్నాడు. కానీ నేను చాలా సీరియస్గా మాట్లాడటంతో మిమిక్రీ ఆర్టిస్ట్తో కష్టం అనుకున్నాడు. ఇక్కడ నేను డైరెక్ట్గా అమ్మ అంటూ రుద్రలా మాట్లాడాను కాబట్టి డైరెక్ట్గా అమ్మ దగ్గరకు వెళ్ళి ఫోన్ ఇచ్చి మాట్లాడమన్నాడు. అమ్మ కూడా రాజేంద్ర సిచ్యువేషన్ని గమనించి నాతో నవ్వుతూ మాట్లాడింది అని తన తల్లి దగ్గర అక్కడ ఏం జరిగి ఉంటుందో ఊహించి యాజ్ టీజ్గా చెప్పాడు రుద్ర. అంటే ఇప్పుడు అమ్మని సీఎం టార్చర్ పెట్టి ఉంటాడా అని ఒక రకమైన కంగారుతో అడిగాడు నేత్ర. ఆఫ్ కోర్స్, అందులో ఇంకా నీకేమైనా డౌటా అని చాలా కూల్గా చెప్పాడు రుద్ర. రేయ్, అమ్మని అక్కడ రాజేంద్ర బాధ పెట్టాడు అంటే నువ్వేంట్రా ఇంత కూల్గా మాట్లాడుతున్నావు, అసలు ఇది నువ్వేనా అని నేత్ర అడిగాడు. రేయ్ ఆపరా కాసేపు, ప్రతి దానికి తొందరేనా? అమ్మ మరో 10 నిమిషాల్లో ఇక్కడికి వస్తుంది కాబట్టి నువ్వు ఏమైనా అమ్మతో మాట్లాడాలి అనుకుంటే మాట్లాడి ఇంటికి వెళ్ళిపో. అలానే మ్యాక్సిమం రేపు రాజేంద్ర అమ్మ మీద నిఘా పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ జరిగేది అంతా కూడా నువ్వు మాత్రమే క్యాప్చర్ చేస్తూ ఉండు. అమ్మకి ఎటువంటి ఛాన్స్ ఇవ్వటానికి వీల్లేదు. ఒకవేళ అమ్మ అడిగినా సరే మేము మైక్రో కెమెరా పెట్టుకొని వెళ్ళలేదు అని చెప్పు. అప్పటికి అమ్మ నమ్మదు. నమ్మకం పోవటమే మంచిదిలే. కాసేపు చూశాను, ఎందుకో సిగ్నల్స్ అందటం లేదు, పని చేయటం లేదు, అలా ఏదో ఒక అబద్ధం సాకు చెప్పేశాయి. కానీ అమ్మను మాత్రం నీ దగ్గరకు రానివ్వద్దు అని సీరియస్గా చెప్పాడు. రేయ్, నాకెందుకో తేడా కొడుతుందిరా, ఇదంతా వర్కౌట్ అవుతుందంటావా అని నేత్ర అంటుంటే, నీ బొందరా నీ బొంద, ముందు చెప్పిన పని చేయటం నేర్చుకో అని అంటూ కార్తీక్ సురేష్ ఇద్దరి వైపు తిరిగి, మీ ఇద్దరికీ కూడా ఏం చేయాలో గుర్తుంది కదా, బీ కేర్ఫుల్ అని చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర పైకి చాలా కూల్గా వాళ్ళతో మాట్లాడాడు. కానీ లోపల అతని రక్తం మరిగిపోతుంది. తన తల్లిని ఏడిపించాడు, బాధ పెట్టాడు అని రాజేంద్ర మీద కసిగా ఉన్నాడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. తన తల్లి ఇంటికి రావాలి ముందు, ఆ తర్వాత ఏదైనా యాక్షన్ అని అనుకొని డైరెక్ట్గా యష్మి దగ్గరకు వచ్చాడు. సాత్విక యష్మి దగ్గరకు వెళ్ళేటప్పటికీ బాబు మేలుకొని ఉండటంతో బాబుకి పాలు తాపిస్తూ ఉంది యష్మి. ఆమె వెళ్ళటంతోనే, ఏంట్రా పాలు తాగుతున్నావా అంటూ బాబుని కదిలించింది. చాలా నీరసంగా ఉన్న యశ్వంత్ సాత్విక వైపు తలని చిన్నగా తిప్పి చూశాడు. ఏమైంది వీడికి, ఇంత నీరసంగా కనిపిస్తున్నాడు? నేను ఎప్పుడు ఇలా పిలిచినా కూడా చాలా హుషారుగా వచ్చి నా మీద ఎక్కేస్తాడు. కానీ ఈరోజేంటి ఇలా చాలా డల్గా ఫేస్ అంతా పీక్కుపోయినట్లుగా కనిపిస్తుంది అని సాత్విక యష్మిని అడిగింది. అదేం చెప్పమంటావులే, నిన్నటి నుంచి వీడికి జ్వరంగా ఉంది, ఇప్పుడే కాస్త పర్లేదు, కళ్ళు కూడా తెరిచాడు అని బొంగురుపోయిన గొంతుతో అన్నది యష్మి. అవునా, ఎరా జ్వరం వచ్చిందా? జ్వరం దగ్గరకు ఎందుకు వెళ్ళావురా నువ్వు అని బాబుతో సరదాగా కాసేపు మాట్లాడింది. వాడు కూడా పాలు తాగటం, జ్వరం తగ్గటంతో కాస్త ఎనర్జీ వచ్చిన వాడిలా చిన్నగా నవ్వుతూ సాత్విక దగ్గరకు వచ్చాడు. అవును, అత్తయ్యకు చెప్పాల్సింది నిన్న అని సాత్విక అంటుంటే, అత్తయ్య బయటకు వెళ్ళారు, ఇంకా ఇంటికి రాలేదు. అదే కాక వీడు రుద్ర నుంచి క్షణం కూడా పక్కకు రాలేదు. నేను ఎత్తుకుంటున్నా నా దగ్గరకు వస్తే ఏడుస్తున్నాడు అని డల్లుగా చెప్పింది. అబ్బా యష్మి, ఇంకా ఎందుకే డల్గా ఉంటావు? వీడికి ఆ జ్వరం తగ్గిపోయింది కదా, కాస్త నార్మల్గా ఉండు అంటూ బాబుని మాటల్లో పెట్టారు ఇద్దరు. నేత్ర ఇంటి లోపలికి వస్తే కార్తీక్ సురేష్ ఇద్దరు వాళ్ళు చేయవలసిన పనికి వాళ్ళు వెళ్ళిపోయారు.
రుద్ర ఇంటి లోపలికి వచ్చేసరికి బాబుకి తడిగుడ్డ పెట్టి డ్రెస్ మార్చి హాల్లోనికి తీసుకుని వచ్చింది యష్మి. యశ్వంత్ బాబుని చూసి కిలకిలమని చిన్నగా నవ్వటంతో అప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్నట్లుగా రుద్ర చిన్నగా నవ్వుతూ బాబు దగ్గరకు వచ్చి, జ్వరం తగ్గిపోయిందా నాన్న? ఆయి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయిందా? అయ్యో బాబుకు జ్వరం వచ్చిందా అని 2 నిమిషాలు యశ్వంత్తో మాట్లాడి ఆ తర్వాత యశ్వంత్ని యష్మికి ఇచ్చి నేను ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను అంటూ రూమ్లోనికి వెళ్ళిపోయాడు. నేత్ర బాబు దగ్గరకు వచ్చి, ఏంట్రా నీ అయ్య ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఏమీ కూడా కనపడనివ్వటం లేదు, చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తున్నాడు, ఏది ఉన్నా సరే అన్నీ మనసులోనే పెట్టుకుంటున్నాడు, నాతో చెప్పడా నీ బాబు అని రుద్రుడి తిడుతున్నట్లుగా నేత్ర అనటంతో బాబుకి ఏమర్థమైందో ఏమో కానీ కళ్ళు పెద్దవి చేసి గుర్రుగా నేత్ర వైపు చూశాడు యశ్వంత్. అమ్మో నువ్వు కూడా ఏం తక్కువ కాడివి కాదురా, నీ అయ్యను మించిపోతావు కదరా, ఒక్క మాట మీ అన్నని నాన్నని నోరు తెరిచి అన్నానో లేదో చూడు, ఇంత చిన్న పిల్లవాడివి అప్పుడే కళ్ళు ఎంత పెద్దవి చేసి నా వైపు చూస్తున్నావో అంటూ బాబు పొట్ట మీద తలతో రుద్దుతూ ఆ మరుక్షణమే రెండు చేతులతో ఎత్తుకొని పైకి ఎగరేసి జాగ్రత్తగా పట్టుకున్నాడు నేత్ర. అప్పటికి యష్మి బాబుకి నీ పైకి ఎగరేయటంతో నేత్ర అంటూ దగ్గరకు వచ్చి వాడికి బాగోలేదు అని ఆమె చెబుతున్నప్పటికీ అతని చేతుల్లోనికి చేరిన బాబు కిలకిలమని నవ్వుతూ ఉండటంతో వాడికి ఇప్పుడు తగ్గిపోయిందిలే చూడు ఎలా నవ్వుతున్నాడు అంటూ సోఫాలో కూర్చొని బాబుతో కబుర్లు చెప్తూ నవ్విస్తూ ఉన్నాడు నేత్ర. బాబు కూడా హుషారుగా ఉండటంతో యష్మికి కూడా చాలా రిలీఫ్గా అనిపించింది. నిన్నటి నుంచి ఏం చెయ్యాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంది. దాక్షాయిని దగ్గరకు వెళ్ళాలి అంటే ఆమె బయటకు వెళ్ళింది, వస్తే గంగకు చెప్పమని చెప్పింది. కానీ ఇప్పటి వరకు దాక్షాయిని ఆచూకీ తెలియలేదు. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అవన్నీ అడిగే పరిస్థితుల్లో కూడా యష్మి లేదు. బాబు గురించే ఆలోచిస్తూ ఉంది. కరెక్ట్గా రుద్ర ఫోన్ కట్ చేసిన 10 నిమిషాల తర్వాత అప్పుడే రాజేంద్ర దాక్షాయిని జాగ్రత్తగా తీసుకుని మరలా ఇంటి లోపలికి ఎంటర్ అయ్యాడు. బాబుతో ఆడుకుంటున్న నేత్ర దాక్షాయిని చూసిన మరుక్షణమే బాబుని సాత్విక చేతుల్లో పెట్టి అమ్మా అంటూ పరుగున దాక్షాయిని దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే ఆమె చెంప అంతా వాచిపోయినట్లు ఎర్రగా కనిపించింది. పెదవంచున రక్తం కారి గడ్డ కట్టినట్లుగా క్లియర్గా కనిపిస్తుంది. జుట్టు అంతా కూడా చెదిరిపోయి అస్తవ్యస్తంగా కనిపిస్తుంది దాక్షాయిని.
రాజేంద్ర ఆమెను ఎంతో మేనేజ్ చేసి అసలు అక్కడ జరిగింది ఏదీ కూడా ఇంట్లో వాళ్ళకు తెలియకుండా తీసుకొని వచ్చినా అవన్నీ కూడా క్లియర్గా తన కొడుకులకి కనిపించనే కనిపించాయి. నేత్ర దాక్షాయిని దగ్గరకు పరుగున వెళ్ళినవాడు ఆమెను తెరేపెర పైనుండి కింద వరకు చూసి, ఏమైందమ్మా, అసలు ఇలా ఎలా జరిగింది? ఎక్కడికి వెళ్ళిపోయావు నిన్నటి నుంచి? ఈ దెబ్బలేంటి? నీ ఫేస్ ఏంటి ఇలా అయిపోయింది అని గాబరాగా అడిగాడు. అది అని చిన్నగా నోరు తెరిచి ఒక కన్నుతో మాత్రమే రాజేంద్రను చూసి ఆ మరుక్షణమే తన చూపుని నేత్ర వైపు తిప్పింది దాక్షాయిని. అంకుల్, అమ్మకు ఏమైంది? ఎక్కడ ఉంటే మీరు తీసుకొని వచ్చారు? చూడండి అమ్మ ఎలా అయిపోయిందో అని ఎంతో గాబరాగా అడిగాడు రాజేంద్రను. అంతా జరిగింది నేత్రకు దాదాపు ఊహించి ఉన్నా సరే అదంతా చేసింది రాజేంద్ర అని నేత్రకు తెలుసు. అయినా కూడా తన మనసులో ఉన్న భావాలను బయటకు చూపించకుండా అతి కష్టం మీద మనసులోనే దాచుకుంటూ ఫేస్లో రాజేంద్ర మీద ఉన్న కోపాన్ని బయటకు ప్రదర్శించకుండా ఉండటానికి చాలానే కష్టపడ్డాడు నేత్ర. సాత్విక, యష్మి ఇద్దరూ కూడా, అత్తయ్య ఏమైంది? ఈ దెబ్బలు ఏంటి? ఫేస్ ఏంటి ఇలా ఉంది అని అంటూనే ఇద్దరూ ఆమెను జాగ్రత్తగా పట్టుకొని సోఫా దగ్గరకు తీసుకుని వచ్చి కూర్చోబెట్టారు. రాజేంద్ర చిన్నగా నడుస్తూ దాక్షాయిని వైపే చూస్తున్నాడు. దాక్షాయిని కళ్ళల్లో ఉన్న కిల్లింగ్ లుక్స్ అతనికి అర్థమైపోయాయి. ఇక నీ పని ఫినిష్, నేను అసలు విషయం వీళ్ళకి చెప్పనా అన్నట్లుగా ఉన్నాయి ఆమె చూపులు. కానీ అతను, నువ్వు చెప్పలేవు, నాకు మాట ఇచ్చావు, అక్కడ జరిగింది ఏదీ కూడా రుద్రకి చెప్పను అని కళ్ళతోనే దాక్షాయినితో మాట్లాడుతున్నాడు రాజేంద్ర. అలా ఇద్దరు కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు. రుద్రకి మాత్రమే చెప్పను అని చెప్పాను కానీ మిగిలిన వాళ్ళకి చెప్పను అనలేదు కదా, నేను వీళ్ళకి చెప్తే వీళ్ళు రుద్రకి చెప్పొచ్చు కదా అని పెదవులు ఒక సైడ్కి సాగదీస్తూ కళ్ళతోనే రియాక్షన్ ఇచ్చింది దాక్షాయిని. ఆ కళ్ళు సైగల భాషను అర్థం చేసుకున్న రాజేంద్ర మరుక్షణమే బెదిరిపోయాడు. ఏంటంకుల్ అడుగుతుంటే ఏమీ సమాధానం చెప్పకుండా అమ్మ వైపే అలా చూస్తున్నారు, అమ్మకు ఏం జరిగింది అని రాజేంద్ర చేతిని పట్టుకుని కుదిపేస్తూ అడిగాడు నేత్ర. అది ఏమో నాకు కూడా తెలియదురా, దక్ష రోడ్డు మీద పరిగెడుతూ కనిపించింది. దేవుడి దయ వల్ల నేను అప్పుడే అటువైపుగా వెళుతూ ఉండటంతో ఆమెను చూశాను. ఏమైందో ఏంటో తెలియదు, ఎవరో వెంట పడుతున్నారు అని నాకు చెప్పింది. వెంటనే నేను తనని కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అన్నా దక్ష ఒప్పుకోలేదు అని చెప్పాడు. ఎందుకంటే అప్పటికి ఆమె గాయాలు పచ్చిగా క్లియర్గా కనిపిస్తూనే ఉండటంతో హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించాను అని చెప్పినా సరే ఎవరు నమ్మరు.
ఇక చేసేది ఏమీ లేక దక్షిణ తీసుకుని ఇంటికి వచ్చాను అని తన భార్యకు అలా జరగటం చాలా బాధగా ఉన్నట్లుగా కన్నీళ్లు రాకపోయినా కూడా అతి కష్టం మీద కన్నీళ్లు రప్పించడానికి ప్రయత్నం చేసి రెండు కన్నీటి చుక్కలు మాత్రమే తను బయటకు రప్పించగలిగి అబద్ధాన్ని చక్కగా చెప్పాడు రాజేంద్ర. ఏంటి, అమ్మ వెనక ఎవరో పడ్డారా? అసలు ఎవరు పడ్డారు? అసలు ఏం జరిగింది అని పరుగున నేత్ర దాక్షాయిని దగ్గరకు వెళ్తుంటే రాజేంద్ర గుండె దడ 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 కొట్టేసుకుంది. ఏముంటుంది నేత్ర, నా శత్రువులే అయి ఉంటారు. నన్నేమీ చెయ్యలేక దాక్షాయిని నేను ఎంత ప్రేమగా చూసుకుంటానో తెలిసి నా భార్యను అడ్డం పెట్టుకుని నన్ను రాజకీయ పదవి నుంచి తప్పించాలి అని చూసి ఉంటారు అని తనకు అనుకూలంగా మార్చుకొని చెప్పాడు రాజేంద్ర. దాక్షాయిని నోరు విప్పకముందే తను చెప్పాలి అనుకున్నది గటగట పాఠం అప్పచెప్పినట్లుగా చెప్పేశాడు. ఒకవేళ దాక్షాయిని చెప్తే నిజం చెప్పేస్తుంది ఏమో అనే భయంతో. రాజేంద్ర చెప్పిన మాటలు విన్న దాక్షాయినిలో ఒక రకమైన విరక్తి నవ్వు పెదవుల మీద ఒక్క క్షణం అలా వచ్చి వెళ్ళింది. ఆ నవ్వు చూసిన రాజేంద్రకు ఒక్క క్షణం గిల్టీగా అనిపించిన ఆ మరుక్షణం తను అలా చెప్పకపోతే తన పరిస్థితి ఏంటో తనకు తెలుసు కాబట్టి మొహం తిప్పుకున్నాడు ఆమె వైపు చూడకుండా, నిజానికి ఆమె వైపు సూటిగా చూడలేక. యష్మి వెంటనే పరుగున ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వచ్చింది. సాత్విక ఆ కిట్ తీసుకొని అందులో ఉన్న కాటన్ తీసి దాక్షాయిని పెదవుల దగ్గర ఉన్న బ్లడ్ని తుడిచి ఆయింట్మెంట్ అప్లై చేసింది చాలా జాగ్రత్తగా. బుగ్గ మీద కూడా ముందుగా ఐస్ పెట్టి ఆ తర్వాత ఆయింట్మెంట్ అప్లై చేసింది. అలా ఒక అరగంట తర్వాత దాక్షాయినికి కాస్త నొప్పి తగ్గినట్లుగా రిలీఫ్గా ఫీల్ అయ్యింది. ఆమెకు కళ్ళ ముందు నిన్నటి నుంచి జరిగింది అంతా క్లియర్గా కనిపిస్తూనే ఉంది. అయినా సరే జరిగింది ఇది అని దాక్షాయిని ఎవ్వరికీ చెప్పలేదు, మౌనంగా ఉంది. ఒకవైపు నుండి నేత్ర ఆపకుండా ఏం జరిగింది అమ్మా అని అడుగుతూనే ఉన్నాడు. అప్పుడే రుద్ర తన రూంలో నుంచి బయటకు వచ్చాడు ఫోన్ మాట్లాడుతూ. రాజేంద్ర చాలా టెన్షన్ పడిపోయాడు. ఖచ్చితంగా రుద్రకి తన తల్లికి జరిగింది ఏంటో తెలిస్తే రుద్ర చేసే బీభత్సం గురించి ఊహించలేడు. ఏదో ఒకటి చేస్తాడు, ఇది అని చెప్పలేం. ఇప్పుడు దాక్షాయినికి ఇలా జరగటానికి కారణం నేనే అని తెలిస్తే తండ్రి అని ప్రేమతో నన్ను వదిలిపెడతాడా, లేదు అంటే తల్లి మీద మమకారం ఎక్కువయ్యి నన్ను ఏమైనా చేస్తాడా అని ఆలోచనలో పడ్డాడు రాజేంద్ర. రుద్ర స్టెప్స్ దిగుతూ కింద జరిగేది అంతా కూడా గమనిస్తూనే ఉన్నాడు. తన తల్లి ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అతను ముందుగానే ఊహించాడు. అతని ఊహలకు ఏమాత్రం తక్కువ కాని విధంగానే దాక్షాయిని ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపించింది.
అతనికి కోపం అంతకంతకు పెరుగుతుంది. ఆవేశం పాము పడగ విప్పినట్లుగా తన మదిలో కొరివిప్పి నాట్యమాడుతుంది. అయినా సరే తన కోపం ఆవేశాన్ని పంటి బిగువున అణిచేశాడు అతి కష్టం మీద. అది ఎంతగా అనేది అతని చేతి పిడికిలి చూస్తుంటేనే క్లియర్గా అర్థమైపోతుంది. కళ్ళు చాలా కూల్గా కనిపిస్తున్నాయి పైకి మాత్రమే, కానీ లోపల ఉన్న ఆవేశాన్ని ఎంతగా అణుస్తున్నాడు అనేది రుద్రకి మాత్రమే తెలుసు. చాలా కూల్గా స్టెప్స్ ఒక్కొక్క స్టెప్ దిగుతూ ఫోన్లో మాట్లాడుతూ, అవునా, ఓకే ఓకే నేను మాట్లాడతాను అంటూ ఆఖరి మెట్టు వరకు వచ్చాడు. తన తల్లిని చూశాడు రుద్ర. అయినా సరే ఏమీ మాట్లాడలేదు. మౌనంగా ఉండటంతో న్యాచురల్గా జరిగి ఉంటుంది ఏమో అని అనుకుంటాడులే రుద్ర అని రాజేంద్ర అప్పుడు రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు. తన తల్లిని చూసినా సరే రుద్ర మౌనంగా ఉండటంతో తన తల్లిని అప్పుడే చూసినట్లుగా రుద్ర పరుగున ఆమె దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడగకపోవటంతో, నిజానికి ఏం జరిగింది అని దాక్షాయినిని అడగలేదు. కానీ ఫోన్లో తల్లి ఇంటి నుంచి బయటకు వెళ్ళిన క్షణం నుంచి ఏం జరిగింది అనేది అతను తెలుసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఇప్పుడు అతను సురేష్తోనే మాట్లాడుతున్నాడు. సురేష్ దాక్షాయిని ఎక్కడికి వెళ్ళింది, రాజేంద్ర ఏం చేశాడు అనేది ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ 10 నిమిషాల్లోనే గ్యాదర్ చేసి క్లియర్గా రుద్రకి వివరించి చెప్తున్నాడు. చాలా కూల్గా తన తల్లి ఎదురుగా వచ్చి నిలబడిన రుద్ర, ఏం జరిగింది అమ్మా అని అడిగాడు. అతను అంత కూల్గా అడిగాడు, కానీ ఆ వాయిస్లోని బేస్కి మాత్రం దాక్షాయిని యష్మి ఇద్దరికీ అర్థమైపోయింది రుద్ర ఎంత కోపంగా ఉన్నాడు అనేది. సాత్విక అయితే భయంతో నేత్ర చేతిని పట్టుకుంది. ఎందుకో ఎప్పుడూ లేని విధంగా రుద్ర అలా వాయిస్లోని బేస్కి ఆమె భయపడింది. నేత్ర ఏమీ కాదు అన్నట్లుగానే సాత్విక చేతి మీద తన చేతిని వేసి తట్టాడు. రాజేంద్ర నేత్ర వాళ్లకు చెప్పింది రుద్రకి కూడా చెప్పాలి అని ప్రిపేర్ అయి నోరు తెరిచాడు. కానీ రుద్ర రాజేంద్ర వైపు చూసి మీరు కాదు అని సూటిగా చెప్పి తన తల్లి వైపు చూసి, నువ్వు చెప్పమ్మా ఇప్పుడు ఏం జరిగింది, నీకు ఇలా జరగటానికి కారణం ఎవరు అని అడిగాడు. జరిగింది ఆల్రెడీ తెలిసినా కూడా.